లైఫ్ టైం ఓపెన్ ఛాలెంజ్, జీవితకాలం మీకు సవాల్ చేస్తున్నాను, లైఫ్ టైం ఛాలెంజ్ అంట. ఈయన ఒక పాస్టర్ గారు. దేనికోసం లైఫ్ టైం ఛాలెంజ్? యేసుక్రీస్తు పుట్టాడు అంటున్నారు మీరు, దేవుని కుమారుడు అంటున్నారు. ఆయన పుట్టలేదు, ఆయన కూడా దేవునిలాగే యెహోవాలాగే వచ్చాడు, ముగ్గురు యెహోవాలు. వీళ్ళు డిబేట్కి రారు, మురుగుతారంతే. ఆ నోడించేసాం ఈ నోడించేసామంటారు, డిబేట్లకి రారు, కుక్కలేళ్ళు మురుగుతారంతే. సవాల్ చేస్తేనేమో దాక్కుంటారు. అందుకే ఇప్పుడు నేను లైఫ్ టైం చేస్తున్నాను, ఎవడైనా రావచ్చు, పెద్దోళ్ళు వస్తారా చిన్నోళ్ళు వస్తారా రండి, లైఫ్ టైం అని ఛాలెంజ్ చేశాడు. ఓరు నాయన ఎంత గట్టిగా ఛాలెంజ్ చేశాడు బాబు. సర్లే పాపం ఏం సబ్జెక్ట్ ఉందో, దీనికోసం ఇతని దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉందో, ఏం పట్టుందో ఒకసారి అసలు ఇతని సబ్జెక్ట్ చూద్దాం అని ఈ ఛాలెంజ్ చూసిన తర్వాత ఇతని సబ్జెక్ట్ ఏముందని చూశాను. చూసిన తర్వాత ఇతను ఏమన్నాడో ఒకసారి చూద్దాం చూడండి.
ఆయన దైవత్వం, ఆయన దేవుడు. ఆ దేవుడు తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ఉన్నాడు. ముగ్గురు కలిసిపోయి లేరు. ముగ్గురు కలిపితే ఒకడు కాదు. ముగ్గురు కలిసిపోయి లేరు. ముగ్గురిని కలిపితే ఒకడు కాడు. ముగ్గురు ప్రత్యేకంగా ఉన్నారు. ముగ్గురు దేవులుగా పిలువబడ్డారు. మరలా దేవుడు ఒక్కడే అని చెప్పింది బైబిల్. మాకు అర్థం కాలేదన్నా, నాకు కూడా అర్థం కాలే. నిజం చెప్తాను, నాకు కూడా అర్థం కాలే. ఇక్కడ ఉన్నదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా తప్ప ఎగ్జాక్ట్గా నాకు కూడా రిజిస్టర్ కాలే.
ఇప్పుడు అసలు ఇతని సబ్జెక్ట్ ఏంటో అని చూస్తే ఏమంటున్నాడు ఇప్పుడు ఎంతకీ? నాకు కూడా అర్థం కాలేదు. అసలు నీకే అర్థం కాకపోతే ఇంక డిబేట్ ఏం చేస్తున్నా వెళ్ళి? ముందు నాకు ఇది అర్థమైంది, దీని మీద నేను నిలబడుతున్నాను, ఇదే రైటు, మీరు తప్పంటే రండి అంటే ఎవడన్నా నిలబడతాడు. ఇప్పుడు ముందు ఏం చెప్పేస్తున్నాడు? ముగ్గురు ఒకటా, ఒకరే ముగ్గురు ఉన్నారా, ముగ్గురు కలిపితే ఒకడా? నాకే అర్థం కాలేదు. ఇప్పుడు అర్థం కాలేదు అర్థం చెప్పినప్పుడు డిబేట్ ఏంటండి దీనికి లైఫ్ టైం ఛాలెంజ్? సరే పాపం ఇప్పటికి అర్థం కాలేదేమో బాగా చదివిన తర్వాత అని అనుకుంటున్నాను. ఈ అనుకున్న లోపే మళ్ళీ ఇంకోటి చెప్పాడు.
కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి రివీల్ అయింది. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం. దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే. పరిశుద్ధాత్ముడు ఎవరు? యేసు ప్రభు ఎవరు? దేవుడే. తండ్రి ఎవరు? దేవుడు. తండ్రి యేసు ప్రభువా? యేసు ప్రభు పరిశుద్ధాత్ముడా? ఈ ముగ్గురిని కలిపితే దేవుడా? కాదు. ఈ ముగ్గురిని కలిపితే దేవుడా? ఈ ముగ్గురిని కలిపితే ఒక్క దేవుడు కాదు. లేదా ఈ ముగ్గురు స్ప్లిట్ అయితే ముగ్గురు దేవుళ్ళు కాదు. ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఏకదేవుడు. ఎలాగన్నా నాకు అర్థం కాలే, నిజంగా నాకు కూడా అర్థం కాలే.
ఇది చనిపోయిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయ్యే విషయం. సింపుల్గా బైబిల్ ఏం చెప్తుందంటే, మీకు నేను అర్థం కాలేదు, ఈ ఎలిమెంట్స్తో రన్ చేయండి ఈ 60-70 సంవత్సరాలు ఇలా రన్ చేయండి మొత్తానికి బండిని. కాదు.
ఫైనల్గా ఎప్పుడు అర్థమవుతుందంట? చచ్చిపోయాక అర్థమవుతుందంట. ఇప్పుడు డిబేట్కి ఎప్పుడు రావాలి తను అంటే తర్వాత అన్న అర్థమవుతుందేమో అనుకుంటే మళ్ళీ అది కూడా చెప్పేశాడు, బ్రతుకుండకి ఇది అర్థం కాదు. అర్థం కాని దాని మీద డిబేట్కి ఏం వెళ్తామండి? కొంతమంది కింద కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఎదిగో సవాల్ చేశాడు కదా అతను, వెళ్ళొచ్చు కదా, ఎందుకు యూట్యూబ్లో పెడుతుంటారు, ఇలాంటివి ఎందుకు మాట్లాడతారు, ఇంకా రమ్మంటున్నాడు కదా, నాకు అర్థం కాలేదన్నాడు. మరి అర్థం కాని డిబేట్కి ఏం వెళ్తామండి? రవి నాకు అసలు ఇంగ్లీష్ అర్థం కాదు, నాకు అసలు రాలేదు, ఈ జీవితంలో రాదు కూడా అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి మనం? సరే ఇంకా ఇంగ్లీష్ ఎందుకు అతని కోసం తెలుగులో మాట్లాడదా అనుకోవాలి. రవి మీద పోటీకి వెళ్ళి ఇంగ్లీష్ కోసం అన్నాడు అనుకోండి, అసలు రాడని పాపం అది చెప్తుంటే, కానీ సవాల్ చేస్తున్నాడు ఎవరు? రవి. నాకు ఇంగ్లీష్లో గ్రామర్ రాదంటే రాదని నువ్వే చెప్పావు, దీని అర్థం ఏంటి అసలు? వీళ్ళని ఏమనాలండి? నాకు ఇది తెలియదండి అన్నారనుకోండి, ఏం చేయాలి? రండి అయితే కూర్చుని మాట్లాడుకుందాం, రండి మాట్లాడతాం అంటాం, అంతేనా? నాకు ఇందాక ఈ ప్రశ్న చెప్పాను, రవిని అడిగి నాకు తెలియదు అన్నాడు. తెలియదు అన్నప్పుడు ఏం చెప్పాలి రవి? బాబు నాకు తెలియదు ఏంటో ఆన్సర్ చెప్పి అనాలి. తెలీదు దమ్ముంటే ఓపెన్ ఛాలెంజ్ అన్నాడు అనుకో, తెలియదానికి ఛాలెంజ్ చేయండి, అసలు తెలియదానికి ఛాలెంజ్ చేస్తారా? ఇది నాకు చచ్చేంత వరకు అర్థం కాదన్నాడు. నీకు అర్థం కాదేమో, మాకు అర్థమైంది. తండ్రి ఎవరో అర్థమైంది, యేసు ఎవరో అర్థమైంది, పరిశుద్ధాత్మ ఎవరో క్లారిటీగా క్లియర్గా అర్థమైంది. నీకు తెలియనప్పుడు తెలియనట్టుగా ఉండు, సవాల్ చేస్తావేంటి అసలు? ఇప్పుడు అతనికి తెలియదంట పాపం, చచ్చే వరకు తెలియదంట. అతను అలాగే ఉంటే చచ్చే వరకు తెలియదు, చచ్చాక తెలిసిన ఉపయోగం లేదు. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. యేసుక్రీస్తు అన్నారు, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసును ఎరుగుటయే పరలోకం వెళ్ళాలంటే వీళ్ళ కోసం క్లియర్గా తెలియాలి, నీకు ఎరుగు ఉండాలి. అందుకే సత్యం ఎరుగనందులు తెలియాలి. రాయించాడు బైబిల్లో, అర్థం కాకుండా ఎందుకు రాయిస్తాడు? అర్థం కాడంట, చచ్చే వరకు అర్థం కాడంట. నీకు అర్థం కాడు మరి. కాబట్టి అర్థం కాకపోతే వచ్చి అడగాలి తప్ప లైఫ్ టైప్ ఛాలెంజ్లు, ఓపెన్ ఛాలెంజ్లు. మనకి లోకాలు ఏంటండి? గట్టిగా చెప్పండి. 3 లోకాలు. ఒకటి పరలోకము, 2 మనం ఉంటున్న ఈ భూలోకము, 3 పాతాళ లోకము. బైబిల్ చెప్పిన ప్రాసెస్ ఇది. దేవుడు ఎక్కడ ఉన్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా అక్కడే ఉన్నారు. మనుషులుగా మనం బ్రతుకున్న వాళ్ళంతా ఇక్కడ ఉన్నాం. చనిపోయిన వాళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు? పాతాళ లోకం, భూమి క్రింద ఉంది అది.
అక్కడ మరలా రెండు ప్రదేశాలు, నెమ్మది పొందే స్థలం, వేదన పడే స్థలం. దేవుని కోసం బ్రతికి చనిపోయిన నీతిమంతులు అంతా ఎక్కడికి వెళ్ళారు? నెమ్మది పొందే స్థలం, దాని పేరు పరదేశాన్ని పెట్టారు. దేవుని నమ్మక చచ్చిపోయిన వాళ్ళు అంతా ఎక్కడికి వెళ్తున్నారు? అక్కడే మండుతున్న అగ్ని ఉంది, వేదన పడుతున్నారు. నిత్యాగ్ని, ధనవంతుడు ఉన్నాడు అక్కడే. ఇది సండే స్కూల్ పిల్లలు కూడా చెప్తారు, మన సండే స్కూల్ పిల్లలు. ఇప్పుడు ఈయన ఓపెన్ చాలెంజ్ ఒకసారి ఆస్వాదించండి దాన్ని.
యేసు ప్రభు తనను గురించి తాను చెప్తున్న మాటను తీసుకొని పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు అని యేసు ప్రభు అన్నాడు. ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్ళి అంటే చనిపోయిన వాళ్ళు పరలోకం వెళ్ళట్లేదు, ముందు పరదేశం వెళ్తున్నారు, అక్కడ ఎదురు చూస్తున్నారు, తర్వాత యేసు ప్రభు రెండవ రాకడలో పరలోకం వెళ్తారు. ఇది మనం అల్లుకున్న కథ, అల్లుకున్న కథ, బైబిల్ చెప్పింది కాదు అది. యేసు ప్రభు రెండవ రాకడలో ఆయనతో పాటు పరిశుద్ధులను వెంట పెట్టుకుని వస్తాడని రాయబడింది. యేసు ప్రభు ఎక్కడి నుంచి వస్తాడు రెండవ రాకడలో?
పరలోకం నుంచి
పరలోకం నుంచి వెంట పెట్టుకుని వస్తా అంటే వాళ్ళు ఎక్కడున్నారు?
అక్కడే ఉన్నా.
అక్కడే ఉన్నారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? వారి దేహాలను తీసుకుని మరలా ప్రభువుతో పాటు వెళ్ళిపోతారు. పునరుత్థానం అంటారు దాన్ని. అంటే ఇప్పుడు ఎక్కడున్నారు చనిపోయిన వాళ్ళు? పరలోకంలో ఉన్నారు. చనిపోయిన వ్యక్తి ఉంటే పరలోకంలో అయినా ఉండాలి, లేకపోతే నరకంలో అయినా ఉండాలి. ఇక మిగతా చోట ఏం పని? ఎదురు చూసేది దేనికోసము? పరదేశు, పరలోకము, పాతాళం అనే పదప్రయోగాలు జరిగాయి తప్ప ఇదిగో ఇక్కడ ఎలా ఉంటారు, అక్కడ ఎలా ఉంటారు, అక్కడ ఎలా ఉంటారని బైబుల్ చెప్పలేదు. ఇప్పుడు నేను చచ్చిపోయినా పరలోకం వెళ్తాను లేదా నరకం వెళ్తాను. మరి ఇక్కడ పరలోకాన్ని ఎక్కిపోయిన వాడు ఎవరు లేడు అంటే నిజంగా లేరు, ఎవరు ఎక్కిపోయిన వాళ్ళు లేరు. పరలోకం నుంచి దిగిన వాడు తప్ప పరలోకానికి ఎక్కిన వాడు ఎవడు లేడు. ఈ యేసు ప్రభు స్థాయి ఎవరు తెలియదు. మనం చచ్చిపోయి పరలోకమో నరకం వెళ్తున్నాం. ఇప్పుడు నేను పరలోకం వెళ్ళారనుకో, మరలా వచ్చి చెప్పేది ఎలా? రాగలనా? నేను రాలేను. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నారు అంటే, నేను దిగిన వాడిని, నేను ఎక్కేవాడిని, నేను మీతో మాట్లాడతాను, నేను చెప్పే ప్రతి మాట పరలోక సంబంధమైనది. ఇలా ఇంకెవరైనా వచ్చి చెప్పడానికి పరలోకం నుంచి వచ్చేవాడే వాడు లేడు. నేను పరలోక సంబంధమే అది మాట్లాడుతున్నాడు యేసు. ఆయన గురించి ఆయన చెప్తున్న సందర్భాన్ని పట్టుకొని వెళ్ళి పరలోకానికి నరకానికి ముడిపెట్టి పాతాళాన్ని పరదేశం ముడిపెట్టుకొని మాట్లాడడం వల్ల సరికాదు.
చిన్న పిల్లల పాఠం మంది మన సండే స్కూల్ అసలు చెప్పుకోం కూడా, ఎందుకు వచ్చింది ఇప్పుడు అందరికీ తెలుసని. చచ్చిపోయిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియని లో స్టాండర్డ్లో ఉన్నారు వీళ్ళు. ఇలాంటి బోధలు చేసి మళ్ళీ ఎవరి మీద ఛాలెంజ్ అంట? Life time challenge. పరలోకం వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అందరూ ఎక్కడున్నారు? లాజరు ధనవంతుడు చచ్చిపోయారు. ఎక్కడున్నారండి? లూకాసువార్త 16వ అధ్యాయం 22వ వచనం. పాపం లాజరు గారు దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనుపోబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడను. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు, ఎక్కడుంది పాతాళలోకం? ఎక్కడుంది? భూమి కింద ఉంది. భూమి పైనేమో పరలోకం ఉంది. పాతాళంలో బాధపడుచు సడన్గా చూస్తే ఎవరు కనపడ్డారు?
కన్నులెత్తి దూరం నుండి అబ్రాహాము
అబ్రహాము గారు, లాజర్ గారు కనపడ్డారంట.
ఆయన రాకను చూసి,
ఇదంతా ఎక్కడది? పాతాళంలో. అంటే ఇప్పుడు అబ్రహాము గారు లాజర్ గారు కూడా ఎక్కడ ఉన్నారు? పాతాళంలో ఉన్న ధనవంతుడికి కనపడ్డారంటే ఎక్కడ ఉన్నట్టు? పాతాళంలోనే ఉన్నారు, కానీ వేరే ప్లేస్లో ఉన్నారు. ఒకవేళ అబ్రహాము పరలోకం వెళ్ళిపోయాడు అనుకోండి, కిందేమో పాతాళం ఉంది. ఇప్పుడు ధనవంతుడు ఇక్కడ నుంచి ఎక్కడ చూస్తున్నాడంట? ఇంక మధ్యలో భూమి లోకం ఇంకేం అడ్డు రాదు, డైరెక్ట్ సరాసరి ఎవరు కనపడుతున్నారు? అప్పుడు దేవుడితోనే మాట్లాడొచ్చు కదా, తండ్రి అయిన దేవా అని. మళ్ళీ అబ్రహాం ఎందుకు మధ్యలో? కనీస జ్ఞానం అంటారు దీన్ని. అసలు ఏబిసిడీలు ఇది. పాతాళంలో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు, ఆ లాజర్ని పంపించమంటున్నాడు.
తండ్రివైన అబ్రాహామా, నా యందు కనికరపడి వేలుకొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
తండ్రి అయిన అబ్రహామా బాబు, నా మీద కొంచెం జాలిపడి తన వేలు కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు దయచేసి అతను పంపించి, నీ పక్కన ఉన్నాడు కదా, నాకు పరిచయం, మా ఇంటి దగ్గర ఉండేవాడు అంటున్నాడంటే ఇదంతా ఎక్కడ జరుగుతుందండి? పాట కట్టాం కదా, ఎదురు ఎదురుగా ఎంతో దూరంగా, చాలా దూరంగా పాతాళం కోసం పాట కట్టారు జాన్సన్ గారు. ఈ పరదేశు ఇవన్నీ అల్లుకున్నారు వీళ్ళు అంటున్నాడు. ఏం చేశారంట? అల్లుకున్నామా? ఇది యేసుక్రీస్తు వారు చెప్పారు, మళ్ళీ ఇది అల్లుకోవటం కాదు, ఇది ఉన్నాయి కూడా తీసేస్తారంటే ఇంకేం చెప్పాలి దీన్ని? ఉంటే పరలోకంలో ఉండాలి, లేదంటే పాతాళంలో ఉండాలి, వేరే చోట ఏం పని అంటున్నాడు. అంటే వాళ్ళు ఏమన్నా సరదాగా పిక్నిక్ వెళ్ళారు అనుకుంటున్నాడు ఇటు, నాకు అర్థం కాదు. ఎంత స్పష్టంగా బైబిల్లో ఉన్నా యేసుక్రీస్తు వారు ఒక్కరే వెళ్ళారు పరలోకం, ఇంకెవరో ఎక్కువ పోలేదంటే ఎక్కి రాలేదంట. యేసు మిగతా వాళ్ళంతా వెళ్ళిపోతారు కానీ యేసు అయితే వెళ్ళి వచ్చేసాడు. అందుకే ఆయనకే చెందుతుంది అది ఎక్కుపోలేదంటే. పోనీ పరలోకం ఎక్కిపోయినాడు ఆయే, ఎక్కువ వెళ్ళి వచ్చినాడు ఎవడో లేడు అంటే ఇతని దృష్టిలో చచ్చిపోయిన వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోతారు? పరలోకం వెళ్ళిపోతారు. ఇప్పుడు లాజరు చచ్చిపోయాడు. ఆ లాజరు కాదు, యేసు కాలంలో లాజరు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు? పరలోకమే. మళ్ళీ ఇంకా ఒప్పుకోడు కదా, మనం పరదేశం అంటే అక్కడేం పని అంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడైనా? యేసుక్రీస్తు వారు మరలా మూడో రోజున రమ్మన్నాడు, లాజరు బయటికి రా. ఎక్కడి నుంచి రావాలి ఇప్పుడు అంటే ఇప్పుడు పరలోకం వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారా లేదా? మరి యేసు ఒక్కడంటాడండి మళ్ళీని? ఏ పక్క నుంచి వచ్చినా చెప్పు దెబ్బలే. ఇతను మళ్ళా open challenge, life time challenge. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. వారు ఎవరెల్లో ఆ పైన చదవండి. దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన ఆత్మలను బలిపీఠం కింద చూచి తిని. బలిపీఠం అంటే ఏంటి? ఈ భూమే బలిపీఠం. ఇక్కడ వధించేశారంట. బలిపీఠం కింద అంటే ఏంటి? పాతాళ లోకం. వాళ్ళ ఆత్మలు బలిపీఠం కిందకి వెళ్ళిపోయాయి, పాతాళ లోకంకి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారు? నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలేస్తానంట. ఎక్కడి నుంచి? పరదేశం. ఎందుకయ్యా ఇంకా వెయిట్ చేస్తున్నా, వాళ్ళు మారరు, ఇంకా చంపుతారు, వీళ్ళు నిజం చెప్పినా సరే ఎక్కడుందని మాట్లాడతారు, ఇంకెందుకయ్యా వాళ్ళ కోసం. అప్పుడు ఆయన ఏమంటున్నాడు? తెల్ల వస్త్రం వారిలో ప్రతి వానికి వేయబడను,
వారి వలనే చంపబడబోవు వారి
మరియు వారు వలె చంపబడబోవారి సహదాసుల యొక్కయు
సహదాసుల యొక్కయు సహోదరుల లెక్క పూర్తి
లెక్క పూర్తయ్యే వరకు ఇంకా కొంచెం కాలము మీరు రెస్ట్ తీసుకోండి అంటాడు.
ఇంకా కొంచెం కాలము విశ్రమించవలెను
ఆయన ఏమంటున్నాడు దేవుడు? ఇంకా కొంతమంది మీలాంటి వాళ్ళు ఉన్నారు, అక్కడ ఆల్రెడీ రణరంగంలో ఉన్నారు, వాళ్ళు కూడా మీలాగే తిట్లు తింటారు, తన్నులు తింటారు, వాళ్ళు కూడా వస్తారు, అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి, రెస్ట్ తీసుకోండి అన్నాడు. ఏమంటే పరలోకంలో ఉంటే రెస్ట్ తీసుకోవడం ఏంటి? పరలోకంలో శుభ్రంగా సంతోషంగా నీ ఇష్టం ఆయన ఇప్పుడు చంపుతో చంపుకో, ఇప్పుడు తింటో తీర్పు అనుకుంటారా? వీళ్ళు పాపం కంగారు అయిపోయి ఇంకా అన్నాలు వేస్ట్ చేయలేయా, నీ ముఖం చూడాలి నీకోసం అంటే కొద్ది రోజులు రెస్ట్ తీసుకోండి అని ఆయన అంటే చదివితే సరిపోదు. అందుకే ప్రతి వాడు బైబిల్ పట్టేసుకోకూడదండి. ఎంత ప్రమాదం ఇది. వైద్యం రానోడు అంతా డాక్టర్లు పట్టేసుకున్నాడు అనుకోండి, చచ్చిపోరా? అంతేకాదు చచ్చిపోతారు, జీవితాలు నాశనం అయిపోతాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 39 వచ్చిన, వీరందరూ ఎవరందరూ దేవుని కోసం బ్రతికి పైన దెబ్బలు తిన్నారు, ఉపవాసాలు చేశారు, రంపాలతో కోయబడ్డారు, పైన లిస్ట్ ఉంటుంది కదా. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్షిని పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరీ శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను. గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. మన కోసం ఏది సిద్ధం చేశాడు ముందుగా? పరలోకం, ఆయనతో పాటు సింహాసనం. వీళ్ళు ఎన్ని దెబ్బలు తిని ఎన్ని చేసినా మనం లేకుండా ఇంకా వాళ్ళు అనుభవించలేదంట. వెయిటింగ్లో పెట్టాడు. ఇది బైబిల్ ఉందా లేదా? అల్లుకుంటున్నామా మనం? యేసుక్రీస్తు వారు చనిపోయారు. పక్కనున్న దొంగతో ఏమన్నాడు ఆయన? నీవు నేడు నాతో పరలోకంలో అన్నాడా, పరదేశం అన్నాడా? పరదేశంలో. చనిపోయాడు ఆయన శుక్రవారం. శనివారం కూడా అక్కడ సమాధిలో ఉన్నాడు. సమాధిలో ఉన్నాడంటే సమాధిలో బాడీ ఉంది, ఆత్మ ఎక్కడుంది? పరలోకంలో లేదు, పరదేశంలో. మూడో రోజున లేచాడు. లేచిన తర్వాత ఒక ఆవిడొచ్చి ఆయన్ని ముట్టుకోపోతుంది. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు చూడండి, యోహాను సువార్త 20వ అధ్యాయం 17 వచనం, 17 వచనం. యేసు ఆమెతో, నేను ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళిపోలేదు, దయచేసి నన్ను ముట్టుకోకన్నాడు. ఎక్కడికి వెళ్ళలేదంటే ఇంకానే ఇప్పుడు తన ప్రకారంగా చచ్చిపోయిన వాళ్ళు అంటే ఎక్కడికి వెళ్ళిపోతారు? పరలోకం నుంచి రావాలి. ఇప్పుడు మళ్ళీ నన్ను ముట్టుకోక తండ్రి దగ్గరికి వెళ్ళలేదంటే అతను అంటే ఇన్ని రోజులు ఎక్కడున్నాడు? ఈయన అడిగితే ఏం పని ఆయనకి అంటాడు. మళ్ళీ ఎవరికి ఆయనకేం పని అంటాడు. అంటే అప్పుడు వరకు తండ్రి దగ్గరికి వెళ్ళలేదనే కదా, పరలోకం వెళ్ళలేదనే కదా దాని అర్థం. పరదేశంలో ఉన్నాడు. ఇప్పుడు పరదేశం నుంచి వచ్చాడు. ఇప్పుడు లెక్క ప్రకారంగా ఎక్కడికి వెళ్ళాలైనా తండ్రికి కనబడి రావాలి. ఇది ప్రాసెస్ అయింది, దేవుడికి ఆయనకి ఇచ్చిన పని ఇది. ఈవిడ ఈ లోపల వచ్చి ముట్టుకుంటుంది, అమ్మా నా పని ఇంకా అవ్వలేదు, నేను తండ్రి దగ్గరికి వెళ్ళొచ్చాక అప్పుడు మాట్లాడతాను మీతో. వచ్చిన తర్వాత ముట్టుకోమన్నాడు. తోమ ఏమన్నాడు? నేను ఆయన నమ్మనంటే ఎదిగో చేతులు పెట్టు అన్నాడు. ముట్టుకోమన్నాడు లేదా? ఎందుకు ముట్టుకోమన్నాడు? ఇప్పుడు వెళ్ళొచ్చాడు తండ్రి దగ్గరికి. ఇంత స్పష్టంగా బైబిల్ ఉంటే దీనికి కూడా ఇది కూడా తెలియనివాడు బోధకుడు అయిపోయి తప్పు వీళ్ళది కాదు, వీళ్ళని నమ్ముతున్నారు చూసారా, వీళ్ళని ఫాలో అవుతున్నారు చూసారా, వీళ్ళ తప్పు. అందుకే అపవాది వీళ్ళ మనోనేత్రాలకి ఏం చేసింది? గుడ్డితనం. క్లియర్గా చూపించినా కూడా చెప్పినా కూడా నమ్మలేని స్థితికి వెళ్ళిపోయారు. కాబట్టి సత్యం సత్యమే, దీన్ని ఎవడో కాదనలేడు, దీన్ని మార్చలేడు. ఒకవేళ తప్పుగా బోధించినా కూడా దీని ఎదట సత్యం ఎదుట నిలబడలేడు. కాబట్టి మీరంతా ఆ సత్యంలో చివరి వరకు నడుచుకోవాలని మిమ్మల్ని ప్రేమతో కోరుకుంటున్నాను.